ఆ పాఠం దాని క్వశ్చన్ సంబంధించి కొద్దిగా నీకు ఎంతో కొంత తెలుస్తుంది, అది రాసేసి ఇంకా కొద్దిగా ఆ పాఠం సంబంధించి ఏమైనా రాసామనుకో అన్నీ కరెక్ట్ ఉంటాయి. నీకు మంచిగా వచ్చిన ముందు రాయాలి, నీకు ఏదైనా కొద్దిగా అనుమానం ఉంది వెనకాల రాయి, లాస్ట్కి రాయి. అది కూడా ఎట్లా కొట్టివేతలు రాయొద్దు, మంచిగా నీట్గా రాయి. ఫస్ట్ స్టార్టింగ్లో అన్నీ right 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 అని కొట్టేస్తూ ఉంటారు. 3 నిమిషాలకు ఒక పేపర్ కరెక్షన్ చేసేస్తారు, 3 నిమిషాలు అయిపోతుంది నీకు. అన్ని ప్రతి ఒక్కటి చదవ ఇట్లా చూస్తూ ఉంటాను, తెలిసిపోతుంది అన్నట్టు. స్టార్టింగ్లో అన్నీ కరెక్ట్ వచ్చినాయి, లాస్ట్కి ఒకటి ఏమైనా తప్పైంది అనుకో రైట్ కొట్టేసి. ఫస్ట్ మొదలు మొదట నువ్వు అన్నీ నీ ఏదో రాంది బట్టి ఏదో ఒకటి రాసినావు అనుకో, ఫస్ట్ చదివేస్తారు. ఫస్ట్ ఒక 4-5 చదివిన కరెక్ట్ ఉన్నాయి అనుకోండి, లాస్ట్ 2-3 ఉంటే కూడా right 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 కొట్టేస్తారు. మనం ఎట్లా అంటే నీది నీకు మంచిగా ఒక నమ్మకంగా నువ్వు రాయు, నమ్మకంగా నువ్వు ఉండు కదా. నాకు ఏం వస్తలేదు అని టెన్షన్ పడద్దు. ఇప్పటి వరకు నువ్వు చదవకపోయినా ఇప్పుడు చదివినా కూడా నీకు ఒక 50-60% వస్తాయి. ఎవరైనా చదవలేదనుకో, అందరు చదివిన వాళ్ళే ఉంటారు మీ దాంట్లో కదా. చదవని వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? అస్సలు మొత్తం స్కూల్కి రాకుండా ఉన్నారా ఎవరన్నా? అందరు రెగ్యులర్గా వచ్చారు కదా అందరు. మరి ఎగ్జామ్లో రాయకపోతే లాభం ఉండదు. నువ్వు how far you read that is the not question. నువ్వు ఎంత చదివినావన్నది కాదు, how far you written on the paper. నువ్వు పేపర్ మీద ఎంత రాసావన్నదే ముఖ్యం. నేను మస్తు చదివినా but you are not written correctly, then what is the use కదా. అన్నీ వచ్చాయి నీకు, కానీ కన్ఫ్యూజ్ అయిపోయి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ రాసావు అనుకో, అరే నాకు ఇది ఆన్సర్ వస్తలేదు, నేను ఇది అనుకోలేదు వేరేది అనుకున్నా, నేను అది అనుకున్నా ఇది అనుకున్నా. నువ్వు అటు పోగానే నువ్వు ఎట్లా కన్ఫ్యూజ్ కావద్దు. నువ్వు ఇక పేపరు ముందు ఫస్ట్ మనం ఆ రోజు లేవగానే ఏమనుకోవాలని అంటే టుడే is my day, ఇది నా రోజు, గాడ్ is with me, దేవుడు నాతో ఉన్నాడు, నేను చదివిందంతా నాకు జ్ఞాపకం మంచి లైన్గా అట్లా వస్తుంది, నేను చదివింది అంతా నాకు ఎట్లా జ్ఞాపకం వస్తుంది అని అనుకోవాలి. నువ్వు కన్ఫ్యూజ్ కావద్దు ఇక. అనుకున్నప్పుడు నీకు వస్తుంది. టీచర్లను గౌరవించడము, పొద్దున్న లేవగానే మనం కొద్దిగా దేవుడిని మొక్కడము. ఇప్పుడంటే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయని కాదు, ఎప్పటికీ ఇక మనం అది మర్చిపోవద్దు అన్నట్టు. మన తల్లిదండ్రులు గౌరవించడము, టీచర్లని. టీచరు తల్లిదండ్రులు జన్మనిస్తే ఆ జన్మకు ఒక మంచి భవిష్యత్తు, ఒక మంచి భవిష్యత్తుని ఇచ్చేవాళ్ళు ఎవరు? టీచర్. కాబట్టి ఆ టీచర్ని ఎప్పుడు కూడా మనం లైఫ్ లాంగ్ మనం మరవద్దు అన్నాడు. మాకు ఇప్పటికి మా టీచర్, ఇప్పుడు నేనే 60 సంవత్సరాలు, మా టీచర్ ఎవరైనా కలిస్తే మేము మాట్లాడుతూ ఉంటాం. సంవత్సరానికి 4-5 సార్లు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాం. పోతాం, ఎక్కడ పోయినా కూడా పోతాం, వాళ్ళకి ఇంటికి పోయి సార్ కాళ్ళకి ఇప్పటికి మేము మొక్కుతూ ఉంటాం.
మాకు అవసరమా ఇప్పుడు? అవసరం లేదు కదా నాకు. నాకు ఉద్యోగం వచ్చా నేను రిటైర్డ్ అయిపోతే అయినా ఇప్పుడు నాకు ఆ సార్తో అవసరమా? కానీ వాళ్ళని మరవద్దు మనం. వాళ్ళే కదా, వాళ్ళు ఆ రోజున మనకు చదువు చెప్తేనే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నా అనేది ఉంది. అంటే అందరికి ఉద్యోగాలు వస్తేనే కాదు, రాకపోయినా ఏం కాదు, నువ్వు ఏదైనా చేసుకొని బతకొచ్చు. చదివినావు, ఇదే ప్రిపరేషన్. ఇప్పుడు ప్రిపరేషన్ కావాలి. ప్రిపరేషన్ అంటే దానికి ఏ విధంగా నువ్వు ఎట్లా ప్రిపేర్ అవుతావు కదా. ముందు సార్లు చెప్తారు, ముందు ఇంపార్టెంట్ లేని, ఇక ఇంపార్టెంట్ లేని వాళ్ళు ఏం చేస్తారు, ఇంపార్టెంట్ తెలియదు.